ఉత్తరప్రదేశ్లో ఈ నెల ఇరవై రెండున రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని దేశంలోని హిందూ బంధువులందరూ పండుగ జరుపుకోవాలని బీజేపీ సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్ పిలుపునిచ్చారు.
మన tirupati పట్టణాన్ని అయోధ్య పట్టణంగా తీసుకొని అందులో ప్రతి ఇంటి ముందర ఆ రోజు ఇరవై రెండవ తేదీ సాయంకాలం ఐదు దీపాలను వెలిగించాలి. ఐదు వందల సంవత్సరాల సూచికగా జరిగిన పోరాటానికి సంబంధించి ఐదు విగ్రహ దీపాలను వెలిగించి మనం కూడా ఆ రామ మందిర అయోధ్యలో ఏదైతే ప్రాణప్రతిష్ఠ జరుగుతుందో దానిలో భాగస్థులై ఆ అయోధ్యని మన కుటుంబంలో మన ఇంటిలో శ్రీరామచంద్రుణ్ణి కొలువు చేసుకొని మన గుండెల్లో ఆ రామ మంత్రాన్ని జపిస్తూ శ్రీరామ జయరామ జయ జయరామ అని చెప్పి తలిపిస్తూ ఉంటే మనం కూడా అయోధ్యలో ఒక భాగస్థులం అవుతాం. ఆ ప్రాణ ప్రతిష్టలో మనం కూడా ఒక పాత్ర పోషించిన వారు అవుతాం. ఎవరైతే ఐదు వందల సంవత్సరములు ప్రాణత్యాగం చేశారో వాళ్ళ వారసులుగా వాళ్ళందరూ కూడా మనల్ని దీవించే మహత్తరమైన భాగ్యం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రతి ఒక్క భారతీయుడికి, ఎస్పెషల్లీ tirupati పట్టణంలో tirupati పుర ప్రజలకి దీనికి సంబంధం ఉంది. వెంకటేశ్వర స్వామి అవతార పురుషుడే శ్రీరామచంద్రుడు సాక్షాత్.